హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు 16/7/2025 అండి, బుధవారం. ఈరోజు అనంతపురం మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళామనేది చూద్దామండి. అనంతపురం మార్కెట్లో కేవలం చూసైనా 14-15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయండి. ప్రారంభపు ధర అనంతపురం మార్కెట్లో థర్డ్ రకం క్వాలిటీలు 50 రూపాయల నుంచి ప్రారంభమై 120, 130, 140 దాకా వెళ్ళింది థర్డ్ రకం. సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 140 నుంచి ప్రారంభమై 220, 250 దాకా సెకండ్ రకం క్వాలిటీ లేని అనేది అనంతపురం మార్కెట్లో స్మాల్ బాక్సెస్. అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి quality, top and top quality class కాయలు చూస్తే కనుక అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సు 250 నుంచి ప్రారంభమై 370, 380 దాకా వెళ్ళినాయండి. అనంతపురం మార్కెట్లో ఈరోజు టాప్ అండ్ టాప్ 50 రూపాయల నుంచి ప్రారంభమై 370 దాకా వెళ్ళినాయండి స్మాల్ బాక్సెస్. ఇదండి అనంతపురం మార్కెట్ టమోటా ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.